వందేమాతరం స్మారకోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా వందేమాతరం గేయాన్ని సామూహికంగా ఆలపించారు. హైదరాబాద్లోని దూరదర్శన్ యాదగిరి కేంద్రంలో deputy director general NV Ramana, news director Rahul గౌలికర్తో పాటు కార్యాలయ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సామూహికంగా వందేమాతరం గేయాన్ని ఆలపించారు.
Good morning, everybody. So once again, welcome. Thank you for participation, gathering and everything. ఇవాళ మనందరికీ తెలుసు, 150 సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ గ్యాదరింగ్ జరిగింది. మన ఆనరబుల్ ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన సందేశం పరంగా మనం ఈ వన్ ఇయర్ ఈ గీతాన్ని కొద్దిగా రెస్పెక్ట్ ఇస్తూ దీన్ని ఫాలో అవ్వాలని వాళ్ళ విన్నపం. So thanks for your participation. Thanks once.